నిరుద్యోగ సమస్య నిర్మూలన, సంక్షేమ పథకాలు ఆశించని రీతిలో ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంపై సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వానికి నా యొక్క చిన్నపాటి విన్నపం. ముఖ్యంగా నిరుద్యోగులు కొత్త ప్రభుత్వం తమకు ఏదో ఒక రకంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని గంపెడు ఆశతో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగి కావాలనేది యువత ప్రతి ఒక్కరి కల. కానీ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇచ్చినా కానీ ఈ పోటీ ప్రపంచంలో అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు పొందలేరు. కొందరికి మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలు పొందని నిరుద్యోగులకు ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడంపై ప్రభుత్వాలు దృష్టి సారించాలి. ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉన్నప్పటికీ నిపుణులైన అభ్యర్థులు లభించడం లేదు. ప్రభుత్వం నిరుద్యోగులకు ప్రైవేట్ రంగ సంస్థలకు అనుసంధానకర్తగా ఒక పటిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ వ్యవస్థలో నిరుద్యోగులు తమ వివరాలను ప్రాంతాల వారీగా, ఉత్తీర్ణత వారీగా రిజిస్ట్రేషన్ చేసుకునే సౌకర్యాన్ని కల్పించి, అదేవిధంగా ఆ వ్యవస్థ ద్వారా ఎప్పటికప్పుడు ప్రైవేట్ రంగంలో స్థానికంగా ఉన్న ఖాళీల వివరాలను సేకరించి అప్పటి స్థానిక అవసరాలకు అనుగుణంగా వారికి ఆయా రంగాల్లో నైపుణ్య శిక్షణ ఇచ్చి, నైపుణ్య శిక్షణ అంటే ఎప్పటికీ ఒకేలా ఉన్న మూస పద్ధతిలో కాకుండా ప్రైవేట్ రంగంలో ఎప్పటికప్పుడు మారుతున్న టెక్నాలజీ అవసరాలకు అనుకూలంగా అధునాతన కోర్సులను డిజైన్ చేసి వాటిలో యువతకు నైపుణ్య శిక్షణతో పాటు communication skills, spoken English, computer శిక్షణ ఇచ్చి ఆయా రంగాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు. నిరుద్యోగులు వారి ఆసక్తి మేరకు ఆయా రంగాల్లో తమకు సమీపంలోని నైపుణ్య శిక్షణ కేంద్రాల్లో శిక్షణ తీసుకొని శిక్షణ అనంతరం ప్రభుత్వ సహకారంతో ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు పొంది వారి జీవితాల్లో స్థిరపడే అవకాశం ఉంది. సమాజంలో పని చేయగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నవారు ఎవరు కూడా ఖాళీగా ఉండకుండా నైపుణ్య శిక్షణ కేంద్రాల ద్వారా నిరుద్యోగులతో పాటు చదువు మధ్యలో ఆపేసిన యువత, మహిళలు శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లయితే వారు ఆర్థికంగా అభివృద్ధి చెంది వారి జీవన ప్రమాణాలు పెరిగి భవిష్యత్తులో సంక్షేమ పథకాలు ఆశించకపోవచ్చు. నేడు డిగ్రీలు పూర్తి చేసి ఉద్యోగాల వేటలో ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి సుదూర ప్రాంతాల నుంచి హైదరాబాదులో శిక్షణ పొందుతున్నటువంటి ఎంతోమంది అభ్యర్థులు భవిష్యత్తులో స్థానికంగా ప్రభుత్వం నెలకొల్పిన శిక్షణ కేంద్రాల్లో శిక్షణ తీసుకొని వారు తమ జీవితాల్లో స్థిరపడతారు. యువతకు నైపుణ్య శిక్షణ అందించడానికి ప్రస్తుతం అందుబాటులో ఉన్న ప్రభుత్వ ఐటీఐలు, పాలిటెక్నిక్లు, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు మొదలగు ప్రభుత్వ విద్యారంగ సంస్థల్లో కొంత భాగాన్ని నైపుణ్య శిక్షణ కోసం కేటాయించి అందులో అధునాతన సౌకర్యాలతో ఆయా రంగాలకు సంబంధించిన ల్యాబ్స్ను ఏర్పాటు చేసి నిపుణులైన శిక్షణా సిబ్బందిని నియమించి తద్వారా యువత భవిష్యత్తుకు బంగారు బాటలు వేయవచ్చు. ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వంతో టాటా సంస్థ కొన్ని ఐటీఐలో అధునాతన ల్యాబ్స్ ఏర్పాటుకు ముందుకు వచ్చింది. కాబట్టి అలాగే మిగతా ఐటీఐలు, పాలిటెక్నిక్ కాలేజీలు, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు ల్యాబ్స్ ఏర్పాటు చేయడం కోసం మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో కార్పొరేట్ రంగ సంస్థలకు నిపుణులైన అభ్యర్థులు కావాలని కాబట్టి శిక్షణా సంస్థల్లో ల్యాబ్ సౌకర్యం కల్పించుటకు ఆయా సంస్థలు తమ సిఎస్ఆర్ నిధులను కేటాయించే అవకాశం ఉంది. యువత జీవితాల్లో వెలుగులు నింపాలనే ఆశయంతో ఉన్న ఒక సమర్థమైన బృందానికి ఈ నైపుణ్య శిక్షణ వ్యవస్థ పర్యవేక్షణ బాధ్యతను అప్పజెప్పితే భవిష్యత్తులో నిరుద్యోగ సమస్య కొంతమేరకు తగ్గవచ్చును. కష్టపడి పనిచేయాలనే ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ యువత నైపుణ్య శిక్షణ కేంద్రాల్లో శిక్షణ తీసుకొని వారు ఆయా రంగాల్లో స్థిరపడినట్లయితే వారి యొక్క కుటుంబ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడి వారి యొక్క జీవన ప్రమాణాలు పెరిగి భవిష్యత్తులో సంక్షేమ పథకాలు ఆశించకపోవచ్చు. Thank you.